సప్తశతి అనేటువంటిది ఒక ఏడు వందల శ్లోకాలతో కూడినటువంటిది సప్తశతి అనేటువంటిది, అది కూడా దుర్గా సప్తశతి అని చెప్పినారు. దానిలో కూడా అమ్మవారి యొక్క లీలలు, అమ్మవారు మాతర్మే మధుకైట భగ్ని మహిషా ప్రాణాపహారోద్యమే హేళా నిర్జిత ధూమ్రలోచనవదే హే చండముండార్థిని నిశ్శేషీకృత రక్తబీజ ధనుజే నిత్యే నిశుంభావహే శుంభధ్వంసిని నాశయాశు దురితం దుర్గే నమస్తేంబికే అని ఇట్లా సప్తశతి పారాయణము, తగినటువంటి హోమాలు, ఇవన్నీ కూడా మొదటి రోజు, రెండవ రోజు, మూడో రోజు ఈ అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క మహిషాసురమర్దని, ఆమె మహిషాసురమర్దన చేయడం కొరకై అందరి దేవతల యొక్క అసాధ్యంగా అయిపోయింది. అందరి దేవతలు కూడా వాడిని సంహరించడం కొరకు వీలు లేకుండా అయిపోయింది. అటువంటి సమయంలో దేవతలందరూ కూడా ఒక్కొక్క రోజు ఆ అమ్మవారికి వాళ్ళలో ఉన్నటువంటి యొక్క శక్తినంతా కూడా ఇచ్చి దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతో దుర్గాష్టమి అని వస్తుంది. ఆ రోజు బతుకమ్మ పండుగ చేస్తారు మన ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో. ఈ బతుకమ్మ అనేటువంటిది శ్రేష్టమైనటువంటిది. అన్ని పూలను తీసుకొచ్చి ఆ పూలతో అమ్మవారిని శ్రీచక్రంలాగా పేరుస్తారు. అది ప్రతినిత్యం ఆడవాళ్ళు ఆడుకుంటారు మొదటి రోజు నుంచి. ఈ దసరా నవరాత్రాలలో మొదటి రోజు చిన్నగా పేరుస్తారు. ఒక్కొక్క రోజు పెద్దగా పెద్దగా పేర్చుకుంటూ తొమ్మిది రోజుల వరకు దుర్గాష్టమి వరకు, అష్టమి నాడు దుర్గాష్టమి నాడు అమ్మవారికి పూర్తిగా పూలతో అలంకారం చేసి ఆ రోజు అనేక విధములైనటువంటి భక్ష్య భోజ్య చోష్య లేఖములన్నీ కూడా అమ్మవారికి నివేదన చేస్తారు. అలాగే మూలా నక్షత్రం అనేటువంటిది వస్తుంది. మూలా నక్షత్రం రోజు మూడు రోజులు చేసేటువంటి యొక్క వాళ్ళు ఈ మూడు రోజులు కలశ స్థాపన చేసి ఆ కలశంతో అమ్మవారిని అర్చించి ఆ అమ్మవారికి అనేక రకాలైనటువంటి యొక్క ఉపచారాలతోటి పూజించి మూడో రోజు సమాప్తి చేస్తారు. దీనికి తొమ్మిది రోజులలో కూడా ప్రతినిత్యము సువాసిని పూజ, ప్రతినిత్యము కన్యాకుమారి పూజ. అంటే సువాసిన్యర్చన ప్రేత శోభనా శుద్ధమానస అని అమ్మవారు ఏం చేస్తుందంటే తనను పూజించిన దానికంటే ఒక బాలిక, అంటే సువాసిని అనేటువంటిదేమో ముత్తైదువ, కన్యాకుమారి అనేటువంటిది చిన్న అమ్మాయిని ఎనిమిది సంవత్సరాల వరకు ఈ యొక్క రోజు పూజించే వాళ్ళు కూడా కొంతమంది పూజిస్తూ ఉంటారు. ఆ తర్వాత సువాసిని అర్చన ప్రీత, సువాసిని పూజ చేయాలి ప్రతినిత్యం కూడా. ఈ అమ్మవారి నవరాత్రాల్లో పూజ జరిగిన తర్వాత ఆ పూజ తర్వాత అమ్మవారిని రూపంగా ఒక సువాసిని తీసుకొచ్చి ఆమెకు బొట్టు పెట్టి ఆమెకు చాతనైన శక్తి కొలది వస్త్రము, గాజులు, కాటుక, రకరకాలైనటువంటి యొక్క వస్తువులన్నీ కూడా అందించి, ఆ అందించినటువంటి దీనికి అట్లాగే కన్యాకుమారి పూజ. కుమారి అంటే చిన్నపిల్లలు మూడు సంవత్సరాల నుంచి మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వరకు చేయొచ్చు. ఆ రకంగా చేసేటువంటి యొక్క ఆచారం మన దగ్గరికి వచ్చింది. ఆ రకంగా మనం నవరాత్రాలు జరుపుకుంటున్నాం. ఆ తర్వాత దశమి, విజయదశమి. అది ఆ రోజు అమ్మవారు విజయాన్ని పొంది వస్తుంది. మహిషాసురమర్దని, మహిషాసుర సంహారం చేసిన తర్వాత ఆ రోజంతా కూడా పండగ చేసుకొని ఏ కార్యం చేసినా కూడా ఆనాడు అద్భుతంగా కార్యం నెరవేరుతుందని చెప్పని పెద్దలు చెప్తుంటారు. అలాగే పాండవులు కూడా ఈ విజయదశమి రోజునాడే ఆ శమీ పూజ చేసి అమ్మవారిని నమస్కరించి వాళ్ళు విజయాన్ని సాధించినారని. అది ఉత్తర గోగ్రహణం. గోగ్రహణం సమయంలో ఆ జమ్మి చెట్టు, జమ్మి చెట్టుకు కూడా పూజ చేస్తారు. ఆ జమ్మి చెట్టుకు పూజించి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఆ శమీ వృక్షము వీళ్ళ యొక్క అస్త్రశస్త్రాలన్నీ కూడా దాచుకున్నారు దానిపైన. అది వీళ్ళకు అనుకూలించి ఆ యొక్క అస్త్రశస్త్రాలన్నీ కూడా వీళ్ళు విజయదశమి నాడు తీసుకొచ్చుకొని గోగ్రహణంలో పాల్గొన్నారు. అలాగే రాముడు కూడా రామాయణ కాలంలో రాముడు కూడా ఈ యొక్క విజయాన్ని పొందడం కొరకై, రావణాసురుని సంహారం చేసడం కొరకై ఈ యొక్క దేవి నవరాత్రాలు చేసి పూజించి శమీ వృక్షాన్ని పూజించినటువంటి యొక్క విషయం కూడా చెప్పినారు పెద్దలు. ఆ రకంగా ఈ యొక్క తొమ్మిది రోజుల నవరాత్రాలను జరుపుకుంటున్నాము.